మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
జీవితం ఇచ్చే అన్ని అనుభవాలకు దూరంగా జీవిస్తూ క్రైస్తవులు పరిమితమైన జీవితాలను ఎందుకు జీవిస్తున్నారని ఎంతో మంది అవిశ్వాసులు ఎందుకు అనుకుంటారో మీరు ఆలోచించారా? బహుశా కొంతమంది క్రైస్తవులు కూడా అదే అభిప్రాయంతో జీవిస్తున్నందువల్లనేనేమో. హలో, నేను డేవిడ్ జెర్మియా జీవిత మలుపుకి స్వాగతం. సత్యం ఏమిటంటే క్రైస్తవ జీవితం కంటే ఎక్కువ స్వేచ్ఛ, స్వాతంత్రం కలది వేరే లేదు. అయినా మనందరికీ తెలుసు, నిరాకరించబడిన విశ్వాసులు విశ్వాసమును లోకభారమంతా ఉన్నట్లుగా మోసుకెళుతూ ఉంటారు. అది మీరని వివరించితే మీరా మోల్డ్ నుంచి బద్దలుగొట్టుకుని బయటకు వచ్చి నిజమైన జీవితపు మార్పుని అనుభవించండి. బహుశా ఈనాటి మార్కులోని సందేశము మీతో ప్రతిధ్వనిస్తుంది. గుర్తించబడిన జీవితమని ఈ కొత్త సిరీస్ని కొనసాగిస్తూ ఉండగా మన విశ్వాసమును సరైన దృష్టికోణంలో ఉంచడం గురించి యేసు ఏం చెప్తున్నాడన్నది తెలుసుకుందాం. ఈనాటి సందేశంలో ఒక ప్రశ్న అడుగుతాను. మీ విశ్వాసము ఆశీర్వాదమా లేక భారమా? అందరం కలిసి జవాబుని ట్యాకిల్ చేద్దాం. ఇప్పుడు వెంటనే జీవిత మలుపులో. 1998 మే నెలలో అది ఆహ్లాదకరమైన వసంతకాలపు సాయంత్రం. క్రిస్టోఫర్ సెర్సీ కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి ఒక యాలీలో రేవెన్స్వుడ్ హాస్పిటల్ మెడికల్ సెంటర్ వెనకాల బాస్కెట్బాల్ ఆడుతూ ఉన్నాడు. ముగ్గురు టీనేజ్ గ్యాంగ్ మెంబర్స్ ఒక టార్గెట్ కోసం చూస్తూ దగ్గరగా వెళ్లి యంగ్ సెర్సీని రెండుసార్లు కడుపులో షూట్ చేశారు. అతని ఫ్రెండ్స్ అతన్ని చేతులతో ఎత్తి భుజాల మీద వేసుకుని హాస్పిటల్ వైపుగా తీసుకుని వెళ్లారు. అయితే క్రిస్టోఫర్ బిల్డింగ్కి 30 అడుగుల దూరంలోనే కొలాప్స్ అయిపోయాడు. అతడు నేల మీద పడి ఉండగా మరొక ఫ్రెండ్ హాస్పిటల్ వద్దకు హెల్ప్ కోసం వెళ్లాడు. ఎమర్జెన్సీ రూమ్ పర్సనల్ మరణదశలో ఉన్న ఆ అబ్బాయి వద్దకు వెళ్లడానికి నిరాకరించాడు. హాస్పిటల్ లోపల ఉన్నవారికే సహాయం చేయాలి అనే పాలసీ ఉందని చెప్తున్నాడు. అతని ఫ్రెండ్స్ దగ్గరలో ఉన్న పోలీస్కి ఫోన్ చేశారు. గాయపడిన తమ ఫ్రెండ్ని చూడమని ఆ చోటికి ఆఫీసర్స్ చేరుకున్నప్పుడు వాళ్ళు ఒక అంబులెన్స్ కోసం ఫోన్ చేశారు. అయితే అతన్ని లోపలికి తీసుకెళ్లడానికి నిరాకరించారు. అటుగా వెళ్తున్నవారు ఆఫీసర్స్తో కలిసి అతన్ని హాస్పిటల్లోనికి తీసుకువెళ్లమని మనవి చేశారు. అతడు స్పృహ తప్పి రక్తపు మడుగులో పడి ఉన్నాడు. చివరికి చాలా సమయం తర్వాత అంబులెన్స్ ఇంకా రాలేదు. పోలీసులు కలగజేసుకుని సర్సీని ఎమర్జెన్సీ రూంలోకి తీసుకుని వెళ్లారు. అయితే అప్పటికే అతని ప్రాణాల్ని కాపాడడానికి ఏమీ చేయలేకపోయారు. అటువంటి విషయాల కథలెన్నో మనందరం విన్నాం. న్యూస్లో కూడా చూసి ఉంటాం. బహుశా పర్సనల్గా కూడా అటువంటి దాన్ని చూసి ఉంటాం.
ఎన్నో విధాలుగా మీకిప్పుడు నేను చెప్పిన కథ, అలాగే కథల మోడర్న్ పారాడైమ్ మనం మార్కు పుస్తకం నుంచి ఈనాడు చదవబోతున్నాం. ఇప్పుడు మనం యేసు జీవితాన్ని ఈ ఆరంభపు సువార్త ద్వారా ట్రేస్ చేస్తున్నాం. యేసు ఏం చేశాడన్న దాని గురించి మార్కు మనకు చెప్పిన దానివల్ల మనం తెలుసుకున్నాం. అంతగా ఆయన ఏం చెప్పాడన్న దాని గురించి కాదు. మార్కు సువార్త యాక్షన్ని ట్రేస్ చేసింది యేసు అసలైన పరిచర్యను గలిలయలో ఆయన పరిచర్య ఆరంభం నుండి సిలువ వరకు కూడా. మీకు గుర్తుంది కదా, ఆయన ఆయన కాలపు ధార్మిక కులీన వర్గపు విమర్శలకు ఎంతగానో లోనయ్యాడు. శాస్త్రులు ఆయన వెనుక పేతురు ఇంటికి కూడా వచ్చారు. తర్వాత యేసు లేవీని తన శిష్యుడిగా ఎంచుకున్నాడు. మీలో చాలా మందికి తెలిసినట్టుగా కపెర్నహూం పట్టణంలో లేవి ముఖ్యమైన పాపని, అన్నిటికీ సుంకమును వసూలు చేసేవాడు. లేవి యేసు కొరకు ఇచ్చిన విందుకు హాజరయ్యాడు శిష్యులతో కలిసి. బైబిల్ చెప్తోంది ఏమనంటే ఆ విందుకు సుంకర్లును అలాగే పాపులను హాజరయ్యారు అని. యేసు ఆ విందుకు హాజరవడం పెద్ద విషయం కాదు, కానీ వచనం అసలైతే ఏం చెప్తోందంటే ఆయన ఆనందించాడని. క్రిటిక్స్ అందరికీ అసలేమీ అర్థం కాలేదు. ఇతర ధార్మికమైన ప్రజలందరూ ఉపవాసం చేస్తుంటే ఇక్కడ యేసు విందు చేస్తున్నాడు అని. మనం ఈనాటి కథలకు వస్తే ఇక్కడ వాటిలో రెండు ఉన్నాయి. మనం ఈ రెండు కథలను పరీక్షించుదాం. వీటికి విశ్రాంతి దినమునకు సంబంధం ఉంది. మొదటి కథ ఒకరి విశ్వాసం వారి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న దానికి సంబంధించింది. రెండవది ఒకరి విశ్వాసము ఇతరుల జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న దానికి సంబంధించింది. నేను చేయాలనుకున్నది మీకు కథని చెప్పాలి, టెక్స్ట్లో బహుశా స్పష్టంగా లేని డీటెయిల్స్ని నింపడం, తర్వాత మన హృదయాలకు అలాగే ఇంటికి వచ్చి అన్వయించుకునేలా చేయడం. ఆరంభము ముందుగా ఈ ఆలోచనతో, మీ విశ్వాసము మీకు ఆశీర్వాదముగా ఉండాలి, కానీ భారముగా కాదు. మార్కు 2:23-28. ముందుగా మీరు గమనించండి 23వ వచనంలో శిష్యులు చేసిన పనిని. మరియు ఆయన విశ్రాంతి దినమున పంటచేలలో బడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవుచు వెన్నులు త్రుంచుచూ ఉండిరి. ఇప్పుడు కథ ప్రారంభమయ్యేది ఇక్కడే. ఈరోజు మనం స్టడీ చేయబోయే కథను గురించిన ముఖ్యమైన రెండు నిజాలను గుర్తు చేస్తాను. నెంబర్ 1, ఆ దినమున శిష్యులు తినుచున్న వెన్నులు ప్రభువువి. సైన్యములకు అధిపతియగు యెహోవా వారితో ఉన్నవాడు. విత్తిన విత్తనములను ఆయన సృష్టించాడు. అది విత్తబడిన నేల ఆయనకు సొంతమైనది. కురిసిన వర్షము విత్తనమును మొలకెత్తించినది ఆయన నుంచి వచ్చినదే. తరువాత పంట మీద ప్రసరించబడిన సూర్యుని వెలుగు అది పెరిగి పంట ఎదిగేలా చేసి దేవుని ఎదుట విధేయతతో తలవంచేలా చేసింది ఆయన వెలుగే. ఆ దినమున శిష్యులు తిన్న కంకెలు దేవునికి సొంతమైనవి. వాళ్ళు విశ్రాంతి దినమును ఉల్లంఘించారని చేసిన ఆరోపణ చెప్పాలంటే అది కూడా దేవునికి సొంతమైంది. అది దేవుని విశ్రాంతి దినము. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇజ్రాయేలీయులకు దేవుడే విశ్రాంతి దినమును ఇచ్చాడు. బైబిల్ చెప్తోంది అది వారికి దేవుని నుంచి ఇవ్వబడిన స్పెషల్ గిఫ్ట్ అని. వాళ్ళు ఆయన నిబంధన ప్రజలని, దేవునికి ఇజ్రాయేలుకు మధ్య ఉన్న ఒక సూచన. విశ్రాంతి దినము దేవుడు ఏర్పరిచినది. వారికి ఒక దినము విశ్రాంతినివ్వడానికి ఆయన ప్రజల మీద అది దేవుని ఆశీర్వాదము.
ఇప్పుడు శిష్యులు ఆ దినమున వెన్నులు త్రుంచుకుని గింజలను తినడం అనేది తప్పు కాదు. వాళ్ళు నియమాన్ని ఉల్లంఘించలేదు, కనీసం వెన్నులను త్రుంచే నియమాన్ని కూడా. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండము చెప్తోంది, నీ పొరుగువాని పంట చేనికి వచ్చినప్పుడు నీ చేతితో వెన్నులు తుంచుకొనవచ్చును అని. అక్కడ వాళ్ళు చేస్తున్న పనికి బైబిల్ వారికి పర్మిషన్ ఇస్తుంది. వాళ్ళు తమ చేతివేళ్లతో నిలబడి ఉన్న వెన్నులను పైనుంచి తురుచుకొనవచ్చును, తర్వాత పొట్టును ఊదివేసి వాళ్ళ గింజలను నోటులో వేసుకుని తినవచ్చును. మీరనొచ్చు, వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు అని. చూడండి, సింపుల్ నిజం ఏంటంటే ఆకలితో ఉన్నారు, తినడానికి వారికి ఏమైనా కావాలి. ఆసక్తికరమైంది ఏంటంటే ఈ పరిసయ్యులు వారిని విమర్శించబోయేవారు. బైబిల్ చెప్తోంది వాళ్ళు వారి వెనుక వస్తున్నారని. దాన్ని ట్రేస్ చేయడానికి యేసు ఎక్కడికి వెళ్తున్నాడో మీకు తెలుసా? వాళ్ళు అలా చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నారు? నియమాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఎందుకంటే బైబిల్ చెప్తోంది పరిసయ్యుల సొంత నియమాలే చెప్తాయని. విశ్రాంతి దినమున వాళ్ళు 1900 అడుగుల కంటే ఎక్కువ వెళ్లకూడదు అని. వాళ్ళు గాని 2000 వెళ్తే నియమాన్ని ఉల్లంఘించినట్టే. వాళ్ళు అంతకంటే ఎక్కువ వెళ్లారని స్పష్టంగా తెలుస్తోంది. వారు యేసుని ట్రేస్ చేసినప్పుడు అంటే నియమాన్ని ఉల్లంఘించారని. యేసు శిష్యులను ఈ నియమాన్ని ఉల్లంఘించిన వీరు నేరారోపణ చేస్తున్నారు. ఎంతమందికి తెలుసు సాక్షిగా ఉండడానికి ఉన్నతమైన విధానం ఎవరో ఒకరికి తెలియడం అనేది అంటే మరొక పాపి చేత తెలుసుకోబడ్డమే అని. పాపులు వేరే పాపులకు తెలుస్తారు, అవునా? పరిసయ్యులు లీగలిస్టులు. వాళ్ళు ఇతరులు ఏదో తప్పు చేస్తున్నారనుకుని వాళ్ళను విమర్శించాలనుకుంటారు. అది వారి పని. వాళ్ళు ఏం చేస్తున్నారు? విశ్రాంతి దినమున తినడానికి వెన్నులను త్రుంచుతూ ఉన్నారు. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడంది వారేలా చేయుచున్నారని ఆయన అడిగిరి. పరిసయ్యులు నియమాన్ని ఉల్లంఘిస్తున్న శిష్యుల వద్దకు వెళ్లడానికి బదులుగా యేసు వద్దకు వచ్చి అన్నారు, యేసు, వీళ్ళందరూ నీ శిష్యులు. విశ్రాంతి దినమున వీళ్లు వెన్నులు త్రుంచుతుంటే నీవెందుకు అనుమతిస్తున్నావు అని. పరిసయ్యులు ఎన్నడూ విశ్రాంతి దినపు నియమాన్ని ఉల్లంఘించలేదని నిశ్చయించుకోవాలనుకున్నారు. కనుక వాళ్ళేం చేశారు? బైబిల్లో మెయిన్ లా కింద లేని కొన్ని సబ్లాస్ని జోడించారు. వాళ్ళు నియమాన్ని ఉల్లంఘించలేదని నిశ్చయంగా చెప్పడానికి వాళ్ళు ఈ వేరే షరతులన్నింటినీ జోడించారు. ఇది ఒక పెద్ద లిస్ట్. అసలైతే పరిసయ్యులు సబ్బాతు నియమానికి 39 సంగతుల్ని జోడించారు, ఎవరూ చేయలేనివి. వాళ్ళు జోడించిన మూడో విషయం, విశ్రాంతి దినమున మీరు కోయకూడదు. అది నియమంలో లేదు. అది పరిసయ్యుల ఆటంకం. యేసు ఈ క్రిటిక్స్ని ఇలా వివరించాడు. ఆయన అన్నాడు, మోయే శక్యము కాని భారమైన బరువులు కట్టి వాటిని మనుష్యుల భుజముల మీద వారు పెట్టుదురే కాని తమ వ్రేలితోనైనా వాటిని కదిలింపనొల్లరు అని. శిష్యులు చేసిన పని వారు విశ్రాంతి దినమున వెన్నులను కోయడం. ఆరోపణ ఏంటంటే పరిసయ్యుల ఆధారముగా వాళ్ళు విశ్రాంతి దినపు నియమాన్ని ఉల్లంఘించారు అని. కనుక ఇప్పుడు దేవుడు వారికి జవాబివ్వబోతున్నాడు. మిమ్మలను ఒకటి అడుగుతాను, ఎప్పుడైనా మీరు దేవునితో వివాదంలోకి వెళ్లారా? అంటే మీ మనస్సులో మీరు దాని అర్థం బయటికి ఏమీ అనరు, కానీ ఎన్నడైనా వాదించారా? మీరు అలా చేయవద్దని సలహా ఇస్తున్నాను. మీరు ప్రతిసారి ఓడిపోతారు. ఇక ఇక్కడ ఈ శిష్యులు వారి యజమాని చేత కాపాడబడతారు. పరిసయ్యులు ఆ వివాదంలో ఓడిపోతారు. దేవుడు ఎంత జాగ్రత్తగా దీంతో డీల్ చేశాడో మీరు గమనించండి. శిష్యులు చేసిన పని పరిసయ్యుల ఆరోపణ. ఇప్పుడు దేవుని జవాబు 25వ వచనం. ఆయన ముందుగా ఒక వివరణ ఇచ్చాడు.
అయితే యేసు పరిసయ్యులతో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొనినందున దావీదునకు అవసరము వచ్చినప్పుడు అతడు చేసింది మీరెన్నడూనూ చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరంలోనికి వెళ్లి యాజకులే గాని ఇతరులు తినకూడని సుముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను గదా అని చెప్పెను. ఇప్పుడు యేసు మాటల్లో ఒక పరుషోక్తి కనిపిస్తుంది. ఆయన అంటాడు, ఒకవేళ దావీదు ఒక యాజకుని దైవికమైన చిహ్నాన్ని ఉల్లంఘించితే అప్పుడు శిష్యులు దేవుని కుమారుని చేత ఒక బిబ్లికల్ కాని నియమాన్ని విశ్రాంతి దినమున ఉల్లంఘించనివ్వవచ్చును అని చెప్పాడు. అది ఆయన వివరణ. ఇప్పుడు 27వ వచనంలో ఆయన ఉపదేశాన్ని చూడండి. ఆయన వారికి ముందుగా విశ్రాంతి దినపు సూత్రాన్ని ఇస్తాడు. యేసు వారితో ఇట్లనెను, విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడిన గాని మనుష్యుల విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. గమనించండి, ఆయన వారికి ఒక వివరణ ఇచ్చాడు. తర్వాత ఆ వివరణ నుంచి వెనుదిరిగి ఇలా అన్నాడు. మీరు గుర్తుంచుకోవలసిన సూత్రము ఇదే. విశ్రాంతి దినము అనేది ఇజ్రాయేల్ ప్రజలకు ఉచ్చులా ఉండడానికి ఇవ్వబడలేదు, కానీ వారి జీవితాలకు ఆశీర్వాదముగా ఇవ్వబడింది. జీవితం కష్టమైందని దేవునికి తెలుసు. విశ్రాంతి కొరకు ఒక దినము కావాలి. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? ఒక ఫోటోగ్రాఫర్ ఒక ఎలిమెంటరీ స్కూల్ ఫస్ట్ గ్రేడర్స్ ఫోటోలను తీయడం గురించిన ఒక కథను చదవడం నాకు గుర్తుంది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి వారితో ఒకలా కొంచెం మాట్లాడసాగాడు, మంచి పిక్చర్స్ తీయగలిగేలా. అతను ఒక చిన్న పిల్లవాడిని అడిగాడు, నువ్వు పెద్దవాడవయ్యాక ఏం చేస్తావు అని. అందుకు ఆ పిల్లవాడు, నేను అలసిపోతాను అన్నాడు. ఎందుకంటే అతనికి తెలిసి పెద్దవారైన అందరినీ గమనించి తెలుసుకుంది అదే, పెరిగి పెద్దవారైన వారంతా అలసిపోతారు. మీకది అర్థమవుతోందా? ఇప్పుడు మీకు తెలుసు, ఈనాడు మన కల్చర్లో విశ్రాంతి దినమును పాటించమని, ఎందుకంటే లేఖనాల్లో అది స్పష్టంగా ఉంది. ఏమనంటే యేసు శిలువ మీద మరణించి సమాధి నుండి బయటకు వచ్చిన తర్వాత శిష్యులు మరియు యేసు అనుచరులు వారి విశ్రాంతి దినమును వారంలోని మొదటి దినమున పాటించడం మొదలుపెట్టారు అని. దానికి ఎంతో అద్భుతమైన అందమైన ఆత్మికమైన ప్రత్యేకత అనేది ఉంది. నియమం ఏం చెప్తుందంటే, మీరు పని చేస్తూ ఉంటే ఆశీర్వదించబడతారు అని. కృప చెప్తోంది మీరు ధన్యులు, పనికి వెళ్ళండి అని. అదే జూడయిజం మరియు క్రైస్తత్వంకు మధ్య ఉన్న తేడా. మన ప్రభువు దినము సెలబ్రేషన్లో మనకు ఈ పరిమితులనేవి లేవు. జీవితాన్ని ఆనందించడానికి సమయం తీసుకుంటాం. మనం ప్రభువు దినము అనే దాన్ని మనం ఆనందించేది కాదు, కానీ సహించవలసింది అనే భారముతో నివసించము. నిజానికి మనం ఏం చేస్తామంటే, సండే రోజున కొంచెం ఫుట్బాల్ చూస్తాము, బయటకు వెళ్ళి భోజనాలు చేస్తాము, అలాగే ఆ రోజున ఒకరికొకరు ఆనందిస్తాం. మనం ఆనందించాలి కూడా, ఎందుకంటే ఆదివారమును పాటించడం అనేది ముందుగా సబ్బాతు నియమం కాదు, అది ప్రభువు దినము. ప్రభువు మధ్యలో ఉండేలా చూసుకోండి. ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏమైనా చేయండి, ఎవరికైనా ప్రభువుని గురించి చెప్పండి, చర్చికి వెళ్ళండి, ప్రభువుని గనపరచడానికి ప్రయత్నించినప్పుడు చేసే పనుల్ని చేయండి. కనుక విశ్రాంతి దినము మీకు ఆశీర్వాదముగా ఉండడానికి ఇవ్వబడింది, కానీ భారముగా కాదు. దీంతో మన మొదటి కథ ముగింపునకు వస్తుంది.
మీ విశ్వాసం మిమ్మలను బ్లెస్ చేస్తుందా లేక భారంగానా? అది నిజంగా మంచి ప్రశ్న. మీరొక క్రైస్తవుడు అనే నిజాన్ని గురించి ఆలోచించినప్పుడు దాని గురించి పాజిటివ్ ఆలోచనలు ఉంటాయా లేక నెగిటివ్గానా? ఎవరో అన్నారు, మీరు క్రైస్తవులా, ఓ మిమ్మల్ని చూస్తే బాధగా ఉంది, మీరేమీ చేయలేరు కనుక. ఎవరైనా అలా అనడం విన్నారా? చాలామంది క్రైస్తత్వం అలాగే వర్క్ అవుతుందని నమ్ముతారు, కానీ నిజానికి లేదు లేదు లేదు. మీరొక్క క్రైస్తవుడైనప్పుడు ప్రతిదీ చేయవచ్చును. దేవుని ప్రీతిపరిచే ప్రతిదీ చేయవచ్చును. దేవుని ప్రీతిపరచడంలో గతంలో మీరు చేసే వాటి నుంచి కిక్ బ్యాక్స్ కూడా ఉండవు. ఆమెన్. కాబట్టి మీరు ఒక క్రిస్టియన్గా ఉండాలని మీకు మీరుగా సారీ ఫీల్ అవుతూ తలదించుకుని తిరుగుతూ ఉండకండి. ఎవరు క్రిస్టియన్గా ఉండనవసరం లేదు. మీరు అలా ఉండాలని ఎంచుకున్నందున మీరు ఒక క్రిస్టియన్. మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. దీని మీద ఈ మధ్య ఎక్కువగా ధ్యానిస్తూ ఉన్నాను. ప్రజలు నన్ను ఎలా ఉన్నారు జెర్మియా అంటే నేను ధన్యుణ్ణి అంటాను. అది నిజం కనుక. అలాగే మీరు మనందరం కూడా క్రైస్తవులందుకు ధన్యులం. అందువల్ల మనం ఈ బరువును మోస్తున్నట్టుగా ఫీల్ అవుతూ తిరగనక్కర్లేదు. ఇప్పుడు 3వ అధ్యాయం మొదటి వచనంలో రెండవ కథ మొదలవుతుంది. ఇది మనకి సూత్రాన్ని బోధిస్తుంది. మీ విశ్వాసం మీకు భారముగా ఉండకుండా ఉండడమే కాదు, కానీ ఆశీర్వాదంగా ఉండాలి. ఇతరులకు మీ విశ్వాసం భారంగా కాదు, ఆశీర్వాదంగా ఉండాలి. మీకు ఈ కథను చెప్పాలనుంది. దానికి కొంచెం స్ట్రక్చర్ని ఇచ్చిన తర్వాత పాయింట్ని చివరిలో చెప్తాను. ముందుగా మార్కు 3:1-2 యేసుని సమాజ మందిరములో కొంతమంది ప్రేక్షకులతో మనం చూస్తాము. యేసు ప్రేక్షకుల్ని గమనించండి. సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊత చేయగలవాడు ఒకడు ఉండెను. అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచు ఉండిరి. ఇప్పుడు బైబిల్ చెప్తోంది, ఈ పరిసయ్యులు ముందే విశ్రాంతి దినమున యేసు ఉల్లంఘించాడని తెలుసుకున్నారు, ఆయన శిష్యులు వెన్నులు త్రుంచి తిన్నందున. అయితే వారు శాంతంగా లేరు కనుక బైబిల్ చెప్తోంది వాళ్ళు ఆయనను వెంబడిస్తూనే ఉన్నారని, ఆయన ట్రాక్ చేస్తున్నారు, వాళ్ళు ఆయన గమనిస్తున్నారని చెప్పినప్పుడు ఆ మాట గంభీరంగా ఉంది. దాని అర్థం ఆయన్ని కనిపెట్టుకుని ఉన్నారు ఆయనపై నేరం మోపడానికి. ఎంతమందికి తెలుసు ఆ రోజున పరిసయ్యులు చర్చికి తప్పైన కారణానికే వెళ్లారని? చర్చికి వాళ్ళు ఆరాధించడానికి వెళ్ళలేదు, దేవుని వాక్యం వినడానికి చర్చికి వెళ్ళలేదు. వాళ్ళు చర్చికి వెళ్ళింది యేసు ఏదైనా చేస్తుండగా పట్టుకోగలిగితే ఆయనపై నేరం మోపవచ్చని. ఎందుకంటే వాళ్ళు ఈయనను వదిలించుకోవాలని తీర్మానించుకున్నారు కాబట్టి. చూడండి, యూదులకు వారి రిలీజియన్ యొక్క అత్యంత ముఖ్యమైన విషయాల్లో ఒకటి సబ్బాతుని పాటించడం. విశ్రాంతి దినము మరియు సున్నతిని పాటించడం యూదులను అన్యుల నుంచి వేరుగా చేసేది. ప్రప్రథమముగా సబ్బాతును మరియు సున్నతిని పాటించడం వల్లనే దేవునికి వారు ముఖ్యులని నమ్మేవారు. గతంలోనూ ఇప్పుడు కూడా వారు అలానే ఉన్నారు. అయితే ఎవరిని విశ్రాంతి దినమున ఉల్లంఘించనిచ్చేవారు కాదు. ఎందుకంటే ఒకవేళ అలా చేస్తే వాళ్ళు తమకు మరియు అన్యులకు మధ్యనున్న తేడాను తీసివేసినట్టే. కాబట్టి నేను చెప్పినట్టుగా వాళ్ళు ఈ బాహ్యపు సంగతులన్నీ మాయాజాలంలా ఒకరి నుంచి మరొకరు కోరుకునేవారు. ఏ ఒక్కటి కూడా వచనంలోనిది కాదు. విలియం బార్క్లే ఒక చరిత్రకారుడు రాశారు ఇలా, ఏమనంటే విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు, బాగు చేయడం పనే.
యూదులలా నిశ్చయమైంది. దీని గురించి డీటెయిల్డ్గా ఉంది. ఒక ప్రాణం అపాయంలో ఉంటేనే చికిత్స అందించేవారు. ఇప్పుడు చూడండి, మన కథలో ఉన్న ఈ వ్యక్తి, అతనికి ఊత చెయ్యి ఉంది. ఆ చేతి వల్ల ఆ వ్యక్తి చనిపోయే స్థితిలో లేడు. కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి. థ్రోట్ ఇన్ఫెక్షన్కి చికిత్స చేయవచ్చును. ఒక గోడ ఎవరి మీదైనా పడితే దాన్ని తీసివేయవచ్చును. ఆ మనిషి చనిపోయాడా బతికున్నాడని చూడ్డానికి. అతడు బ్రతికుంటే సహాయం అందించవచ్చును. ఒకవేళ మరణిస్తే రెండవ రోజు వరకు అక్కడే వదిలేయాల్సి వస్తుంది. ఫ్రాక్చర్ అయితే చూడకూడదు. చెయ్యి లేదా కాలు బెణికితే దాని మీద చల్లని నీళ్లు పోయకూడదు. వేలుగాని తెగితే ప్లెయిన్ బ్యాండేజ్తో పట్టి కట్టవచ్చును. అయితే ఎలాంటి మందు రాయకుండా ఉండాలి. అంటే దాని అర్థం కనీసంగా ఒక గాయం హీనంగా కాకుండా ఉండడానికి తీసుకునే జాగ్రత్తలు. అది బాగు చేయడానికి మంచిగా చేయకూడదు. విశ్రాంతి దినమున పని చేస్తున్నారు. మీరది నమ్మగలరా? ఈ కథ మీద రిఫ్లెక్ట్ అవడం ఎంత విషాదకరం. ఒక్క అడుగు వెనక్కి వేయండి, కథని 30,000 అడుగుల నుంచి చూడండి మీరు చూడగలిగితే. ఇక్కడ వీళ్లు సబ్బాతు దినమున సమాజ మందిరంలో ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. వాళ్ళు ఆరాధించడానికి గుమిగూడారు, దేవుని వాక్యమును వినడానికి. దానికి బదులుగా ఈ వేషధారులు ప్రభువైన యేసుకు విరుద్ధంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ పరిసయ్యులు ఈ చిన్న విషయాలన్నీ ఎంత స్ట్రిక్ట్గా పాటిస్తున్నారు అంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయాన్ని దురుద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి యేసు ప్రేక్షకులు. ఇప్పుడు యేసు ధైర్యాన్ని గమనించండి. నాకు ఆ పదం అంటే ఇష్టం. యేసు ధైర్యవంతుడు. మార్కు 3:3-4 ఇలా చెప్తుంది. ఆయన నీవు లేచి మధ్య నిలువుమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని వారిని అడిగాను. అందుకు వారు ఊరుకుండిరి. ఇప్పుడు మీకోసం స్టేజ్ని సెట్ చేస్తాను. యేసు కాలంలో మీరెన్నడూ సమాజ మందిరానికి గాని వెళ్లకుంటే ఎదుటుగా ఉన్న ఒక పోడియం గదిలోనికి మీరు ప్రవేశించలేరు. మరియు కొన్ని సీట్లు పోడియంకి ఎదురుగా ఉండే చోటికి. ముందుగా సమాజ మందిరములు ఖాళీగా ఉండేవి. సమాజ మందిరము చుట్టూ అంచున రాతి బెంచీలు ఉండేవి. కనుక మీరు సమాజ మందిరంలోనికి వస్తే పెరిమీటర్ చుట్టూ కూర్చోవడానికి చోటు ఉంటుంది. సమాజ మందిరం మధ్యలో ఖాళీగా ఉండేది. ప్రత్యేకంగా ఆ రోజున ఊత చేయగల వ్యక్తి సమాజ మందిరమునకు వచ్చినప్పుడు యేసు అక్కడ ఉన్నాడు. సమాజ మందిరపు సర్వీస్ మొదలవడానికి ముందే యేసు అతన్ని చూశాడు. ఒకవేళ అతడు మనలాంటి వాడైతే నేను ఇలా చేసేవాడని ఊహించుకుంటాను. చూడు, ఈరోజు చర్చి ముగిశాక నీవు పేతురి ఇంటికి రాగలవా? నీ చెయ్యి విషయంలో నేనేమైనా సహాయం చేయగలనేమో చూస్తాను అని. అయితే యేసు అలా చేయలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆయన ధైర్యవంతుడు. సర్వీస్ మధ్యలో అందరూ ఒకలా గుండ్రంగా కూర్చుని ఉండగా యేసు ఊత చెయ్య కలవానితో మాట్లాడి ఈ విధంగా అన్నాడు, చూడు, నువ్వు లేచి మధ్యన నిలువు. ఆ మనిషి అక్కడ నిల్చుని ఉండగా అతన్ని బాగు చేయడానికి ముందు యేసు అక్కడున్న పరిసయ్యులను ఈ ప్రశ్న అడుగుతాడు. ఆయన అన్నాడు, విశ్రాంతి దినమున ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని. అందుకు అక్కడున్న పరిసయ్యులు ఊరకుండిరి. మీరొక వివాదంలో గెలిచినప్పుడు మీరందులో గెలిచారని ఎలా చెప్పగలరు? వేరే ఎవరు ఏమీ మాట్లాడకుండా ఉన్నప్పుడు. మీదే చివరి పాయింట్ అయినప్పుడు తిరిగి చెప్పడానికి ఏమీ ఉండదు. యేసు చెప్పడం ముగించాక ఆయన పూర్తిగా నిరాయుధుల్ని చేశాడు. వాళ్ళప్పుడు ఏమీ మాట్లాడలేకపోయారు. అంటే ఒకవేళ వాళ్ళు విశ్రాంతి దినమున స్వస్థపరచడం ధర్మం కాదని చెప్తే అప్పుడు ఎవరైనా మేలు చేయకుండా నియమం అడ్డుకుంటుంది అని ఒప్పుకుంటున్నట్లే. ఒకవేళ విశ్రాంతి దినమున స్వస్థపరచడం ధర్మమే అని వాళ్ళంటే వాళ్లుగా ధర్మశాస్త్రానికి జోడించిన వాటన్నిటినీ అణగదొరికేశారని అర్థం. బాగు చేయడం అంటే ప్రాణరక్షణ, బాగు చేయకపోవడం హత్యతో సమానము. ఆనాటి ఆ మౌనం ఎంతో విషతుల్యమైంది. అంటే అదేం చెప్తుందంటే వాళ్ళు వారి ఆచారాలను గురించి ఎక్కువ కేర్ తీసుకున్నారని, వారి సహోదరుని కంటే కూడా. వాళ్ళు ఈ మనిషి ఊత చెయ్యని బాగు చేయడం కంటే యేసుని అవమానపరచడానికి తొందరపడుతున్నారు. యేసు ప్రేక్షకులు మరియు ఆయన ధైర్యము. ఇటువంటి సీన్లో మీరు ఆశించనిదేదో ఉందిక్కడ, యేసు యొక్క కోపము. 5వ వచనాన్ని చూడండి. యేసు వారిని కలయజూచినప్పుడు ఎవరిని? దీనిని చూస్తూ చుట్టూ కూర్చున్న వారిని, వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి. క్రొత్త నిబంధనలో మీరు చూడగలిగిన యేసు జీవితానికి సంబంధించిన బలమైన భావుకమైన భాగాల్లో ఇది ఒకటి. నాకు తెలిసినంతవరకు దీనికంటే బలమైంది ఏంటంటే యేసు గెత్సెమనే తోటలో ఉన్నప్పటిది. ఆయన దుఃఖిస్తూ ఎంతో భావుకంగా ఉన్నాడు. బైబిల్ చెప్తుంది ఈ క్షణంలో యేసుని గురించిన 3 విషయాలు. ఆయన కోపంగా ఉన్నాడని, ఆయన దుఃఖించాడని, ఈ ప్రజల హృదయాలు కాఠిన్యముగా ఉన్నందుకు బాధపడ్డాడు అని. ఇంకా ఏమీ జరగలేదు, గుర్తుందా? దీన్ని దృష్టిలో ఉంచుకోండి. ఈ మనిషి సమాజ మందిరం మధ్యలో నిల్చుని ఉన్నాడు. యేసు ఈ ప్రశ్నను అడిగాడు. వాళ్ల వద్ద ఎలాంటి జవాబు లేదు. బైబిల్ మనకి ఏం చెప్తోందంటే యేసు వారి హృదయాలను చదువుతున్నాడు అని. ఆయనకు తెలుసు వాటిలో ఏముందో. వాళ్ల తలక్రిందులుగా ఉన్న ప్రాధాన్యాలను ఆయన చూచినప్పుడు బైబిల్ చెప్తోంది వారి జీవితాల్లో జరిగే దాని వాస్తవతను ఆయనెంతో కోపంగా ఉన్నాడు అని. అది ఆర్గే అనే మాట. దానర్థం మరుగుతున్న కోపం. ఆయన కోపంగా ఉండడమే కాదు, దుఃఖంగానూ ఉన్నాడు. దేవుని అనుచరులు అని దావా చేసే ఈ ప్రజలను చూసి మనస్సు విరిగిపోయింది. వీళ్లంతా ధార్మికమైన వారు. వీళ్ళు ఎక్కువగా తమ థియోలాజికల్ కోరికను గురించి ఎక్కువగా పట్టించుకుంటున్నారు, యజమాని సహాయం అవసరమైన ఆ భేదవాని గురించి కాకుండా. అది చూచి యేసుకి అందుకే కోపం వచ్చింది. ఎంతమందికి తెలుసు నీతికల ఆగ్రహం అనేది ఉంటుంది అని? ఇక్కడ జరుగుతున్నది అదే. యేసు ప్రేక్షకులు, ఆయన ధైర్యము, ఆయన కోపము. తర్వాత ఆయన క్రియను చూడండి. బైబిల్ చెప్తోంది ఏమనంటే యేసు ఆ మనుష్యునితో నీ చెయ్యి చాపుము అని చెప్పాను.
అతడు చెయ్యి చాపగా అది అతని వేరే బాగుగా ఉన్న చెయ్యి వలనే బాగుపడెను. యేసు మరియు ఆయన విరోధులకు మధ్యన ఈ చిన్న సంభాషణ జరిగిన తర్వాత ఆయన మనుష్యుని చూచి ఇలా అంటాడు, కుమారుడా, నీ చెయ్యి చాపుము. విధేయత కల ఆ ప్రవర్తన మనుష్యుని విశ్వాసమునకు సాక్ష్యముగా ఉంది. ఎందుకంటే అతని చేతిలో బలమే లేదు. నేను నా చేతిని ఎలా చాపగలను? నా చెయ్యి ఊచ చెయ్యే. అయితే యేసు మీ చేతిని చాపమని చెప్తే మీరు దాన్ని చాపగలరు. అతడు చెయ్యి చాపగా బైబిల్ చెప్తోంది, అతను చాపినప్పుడు ఈ చెయ్యి ఈ చెయ్యంత పూర్ణంగా ఉంది అని. ఆ మనిషి అద్భుత రీతిలో స్వస్థపరచబడ్డాడు. అది అందరికీ తెలిసింది. దాని గురించి ఎవరూ ఏమీ అనలేదు, ఎందుకంటే యేసు వారి వివాదముల నుంచి తిన్నగా వారి నుంచే పునాదిని తీసుకున్నందువల్ల. విశ్రాంతి దినమున ఈ మనిషిని బాగు చేశాడు. మరొకసారి దేవుడు మనం చూడాలనుకునే ప్రిన్సిపల్ని చూస్తాం. ఊరికే నిల్చుని మీకిష్టమైన చిన్న పెట్ థియాలజికల్ కోరికని గురించి ఆలోచించడం కంటే ప్రజల అవసరతల్ని గురించి కేర్ తీసుకోవడం చాలా ఎక్కువ ముఖ్యం అన్నది. మనం చేసేదదే. కొన్నిసార్లు క్రైస్తత్వం మనకి ఎంత తెలుసో అదే అనుకుంటాం. ఈ గ్రూప్ లేదా ఆ గ్రూప్ లేదా మరొక గ్రూప్కి విరోధంగా ఎలాంటి వివాదం యూజ్ చేయగలమా అని. క్రైస్తత్వం అంటే మీకెంత తెలుసన్నది కాదు, మీకు తెలిసిన దాంతో ఏం చేస్తారన్నదే. ఆ జ్ఞానాన్ని మీరు ఇతరుల పట్ల దయను ప్రేమను చూపడానికి యూజ్ చేస్తారా లేదా అన్నది. చాలామంది నిరీక్షణ లేకుండా ఉన్నారు. నాకు గుర్తున్నంత వరకు గతంలో లేనంత ఎక్కువగా ఇప్పుడు ఉన్నారు. వారిని అన్ని చోట్ల చూడగలరు. అందరికీ మనం ఎల్లప్పుడూ హెల్ప్ చేయలేం కనుక ఎప్పుడు ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరికి హెల్ప్ చేయగలం. ప్రతిరోజు ఆరంభంలో మనం దేవుణ్ణి అడగాలి, దేవా ఈరోజు మార్గంలో ఎక్కడో ఒక చోట నేను సహాయం చేయాలనుకునే వారికి ఎదురుపడేలా చెయ్యి అని. అది ఎవరో చూపించి అలా చేసే ధైర్యాన్ని నాకు ఇవ్వు అని. కానీ అందరికీ సహాయం చేయడానికి ట్రై చేయకండి, అలాగే ఎవరికి హెల్ప్ చేయలేమని అనకండి. మీ విశ్వాసమునకు దేవుడు మీ మనసులో ఏదో చెప్పినప్పుడు మీ విశ్వాసమునకు ఆ వాస్తవికత ఉందని నిశ్చయించుకోండి. ఇక్కడ ఉన్న చాలామంది ఎంతగానో బ్లెస్ చేయబడ్డారు. మనం బ్లెస్ చేయబడ్డానికి కారణం దేవుడు మన పట్ల ఎంతో మంచిగా ఉన్నందువల్లే. కనుక ప్రశ్న ఇదే, మన విశ్వాసము ఇతరులకు భారంగా ఉండడానికి ఉందా లేక ఆశీర్వాదంగా ఉండడానికా? కథని మళ్లీ చదవండి. కథలో యేసు ఏం చెప్తున్నాడు అంటే, ఎలాంటి మార్పు తేని విషయాలను గురించి వాదిస్తూ ఊరికే కూర్చోకండి అని. దేవుడు మీకు ఇచ్చిన విశ్వాసమును ఇతరులకు హెల్ప్ చేయడానికి ఛానల్గా యూజ్ చేయండి. ఆయన వారిని అలా చేయమని ఉపదేశించాడు. బహుశా మనము అలా చేయాలని ఆయన ఉపదేశించాడు. ఇప్పుడు ఈ ప్రేక్షకుల ఎదుట రక్షకుడు అనే ధైర్యముతో ఉండి, తర్వాత ఆయన కోపపు రియాక్షన్, తర్వాత ఆయన మనుష్యుని బాగుచేసే క్రియ, యేసు విరోధులను చూడండి. 6వ వచనంలో ఏం చెప్పబడిందో గమనించండి. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకుని ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. మరొక విషయం, సిలువ కథ మార్కు పుస్తకంలో ఎక్కడ వచ్చింది? 14వ అధ్యాయంలోనా? కాదు, అది 3వ అధ్యాయం మొదట్లో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ 3వ అధ్యాయంలో యేసుని చంపాలనే ప్లాన్ ఇక్కడ ఈ టెక్స్ట్లో మొదలవుతుంది. బైబిల్ చెప్తోంది, యేసు ముగించినప్పుడు ఆ దినమున సమాజ మందిరంలో ముఖం మీద చిరునవ్వుతో వారి మధ్య నుండి ఆయన వెళ్లిపోయాడు అని. పరిసయ్యులు బయటకు వెళ్లి హేరోదీయులతో కలిసి ఆలోచన చేసిరి. ఇప్పుడు మీకు హేరోదీయులను గురించి చెప్తాను. యూదుల మీద పాలన చేసిన హేరోదు రాజుకు ప్రతినిధులు వీరు. యూదులు హేరోదును ద్వేషించారు. పరిసయ్యులు అతని పేరును కూడా తృణీకరించారు. అయితే అది ఆసక్తికరంగా లేదా? యేసు పట్ల వారికి ఎంత ద్వేషం ఉందంటే వాళ్ళు హేరోదీయులతో ఎంతగా ద్వేషించినా వారితో చేతులు కలిపారు. వాళ్ళిద్దరూ కూడా హేరోదు అనుచరులు మరియు పరిసయ్యులు కలిసి ఇలా అన్నారు, మనం ఈ మనిషిని వదిలించుకోవాలి అని. గ్రీకు భాషలో నాశనం చేయడం అనేది బలమైన మాట. దాని అర్థం పూర్తిగా నాశనం చేయడం అంటే చంపేయడం. ఆ క్షణం నుంచి యేసుక్రీస్తు శిలువ నీడలోనే నివసించాడు. ఆయన వెళ్ళిన ప్రతి చోట ఆయనే టార్గెట్. ఆయన చేసే ప్రతిదీ గమనించబడుతూనే ఉంది. ఇక చివరికి ఆయన దావా చేసినందునే సబ్బాతుకు ప్రభువు అని, అదే ఈ మనుష్యుల మనస్సులో ఆయనను ఆయనే దేవుడని దావా చేసిన వానిగా ఉంచింది. నిజంగా ఆయనే దేవుడు. ఆ దావా చేయడమే ఆయన్ని సిలువ వేశారు. పరిసయ్యులకు రిలీజియన్ అంతా ఆచారం గురించే, అదంతా మంచి వాటిని చేయడం గురించే, అంతా ప్రత్యేకమైన నియమాలను ఇంకా నిబంధనల్ని పాటించడమే. యేసు చెప్పాడు, నాకు నిజమైన విశ్వాసమును చూపించాలనుకుంటున్నారా? మీకేం తెలుసో చెప్పకండి, ఏం చేస్తారో చూపించండి. అది కొత్త నిబంధనలు ఆ విధంగా లేదంటారా? విధవరాండ్రను, అనాథలను, జైల్లో ఉన్న వారిని దర్శించండి. ఎవరూ చేయని పనుల్ని చేయండి. చేయడానికి సహజమైనవి చేయకండి. ఎందుకంటే పవిత్రుడైన దేవుడు మీ హృదయంలో ఆయన ప్రేమ చేత మీరు ఇతరుల పట్ల ప్రేమ చూపాలని మోటివేట్ చేస్తున్నాడు. కనుక ఈ రెండు కథల్ని చదివిన తర్వాత బైబిల్ని మూసినప్పుడు మీరు స్పష్టంగా ఈ సత్యము వద్దకు వస్తారు. దేవుని వద్దకు ఒకే ఒక మార్గం ఉందని బైబిల్ చెప్తుంటే ప్రజలు దేవుని వద్దకు చేరడానికి రెండు మార్గాలను ట్రై చేస్తారు. ఒకటి దేవుని విధానం, అది ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. మరొకటి మనిషి యొక్క విధానం, మంచి పనులు చేసి దేవుని ఫేవర్ని పొందడానికి ప్రయత్నించడం. అంటే పెద్ద పెద్ద నియమాలు, నిబంధనల జాబితాలను పెట్టుకుని దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడనుకునే ప్రతి పనిని చేయడం ద్వారా. దాన్నే రిలీజియన్ అంటారు. ప్రపంచంలోని ప్రతి రిలీజియన్ ఆ గొడుగు కిందకే వస్తుంది. రిలీజియన్స్ ఏం చేస్తాయి? వాళ్ళు ఏం చేస్తున్నారో దేవుడు తెలుసుకోవడానికి ఓ మార్గాన్ని వెతుకుతారు. దేవుడు వారిని ప్రేమిస్తాడని. క్రైస్తత్వం అనేది రిలీజియన్ కాదు, అది ఒక సంబంధం. క్రైస్తత్వం చెప్తుంది దేవుడు ప్రేమిస్తున్నాడు, మన కోసం సిలువ మీద మరణించడానికి ఆయన కుమారుణ్ణి పంపాడు. ఇప్పుడు ఆయన ప్రేమను పొంది మిగతా జీవితమంతా ఇతరులకు పంచుతూ గడపండి.
జీవితమలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.